అందరికీ నమస్కారం అండి. సముద్రం నుంచి మనకి గవ్వలు, శంఖాలు, ఆల్చిప్పలు ఇలా ఎన్నో కూడా సహజంగా లభిస్తూ ఉంటాయి. ఇలా సముద్రం నుంచి లభించిన వాటిలో లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టము. సిరులదేవి అయిన లక్ష్మీదేవి సముద్రుని యొక్క కూతురు. ఈ విషయము మనందరికీ తెలిసిందే. అందువల్లనే సముద్రంలో లభించే గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. సముద్రంలో లభించే శంఖాలను ఆమె సోదరులని, గవ్వలను లక్ష్మీదేవి యొక్క చెల్లెలని అంటూ ఉంటారు. అందువలన Lakshmi gavvalu ఎక్కడుంటాయో అక్కడ లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తుంది. ఇంట్లో పెద్దలు కనుక ఉన్నట్లయితే సాయంత్రము 6 గంటల సమయంలో ఇంట్లో గవ్వలను ఆడనివ్వరు. గవ్వలాడుతున్న శబ్దము సాయంత్ర సమయంలో వినిపించకూడదు అంటారు. ఇప్పటికీ చాలా దేశాలలో, గిరిజన ప్రాంతాలలో గవ్వలని నాణ్యాలుగా చలామణి చేస్తూ ఉంటారు. కొంతమంది దీపావళి రోజున గవ్వలాడుతూనే ఉంటారు. ఇలా గవ్వలను ఆడటం వల్ల గవ్వలు చేసే సవ్వడికి లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. గవ్వల వలన లక్ష్మీదేవికే కాకుండా శివునికి కూడా ప్రత్యేకమైన సంబంధం ఉంది. శివునికి ఎప్పుడైనా అష్టాదశ అలంకరణ చేసినప్పుడు అందులో గవ్వలు కూడా ఉంటాయి. శివుని జటాజుటంలోనూ మెడలో కూడా గవ్వలే ఉంటాయి. శివుని వాహనమైన నందీశ్వరుని మెడలో కూడా గవ్వలుంటాయి. గవ్వలు అలంకరణ వస్తువుగాను, ఆట వస్తువుగాను, తాంత్రిక వస్తువుగా కూడా ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో వశీకరణ మంత్రపఠన సమయంలో గవ్వలను చేతిలో ఉంచుకునేవారని మనకు అనేక పురాణ కథల వలన తెలుస్తుంది. మనము ఈ గవ్వలను ధనాన్ని ఉంచే చోట కానీ, పూజా మందిరంలో కానీ ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇంట్లోని కుటుంబ సభ్యులపైన దృష్టి దోషం కనుక కలిగినట్లయితే గవ్వలను కట్టినట్లయితే ఆ దృష్టి దోషము తొలగిపోతుంది. అలాగే కొత్తగా కొన్న వాహనాలకు కూడా గవ్వలను కడుతూ ఉంటారు. పసుపు వర్ణంలో ఉన్న గవ్వలను లక్ష్మీదేవి గవ్వలు అంటారు. పసుపు రంగు బట్టలో గవ్వలను కట్టి వాహనాలకు కట్టడం వలన ఎలాంటి ప్రమాదాలు జరగవని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే కొత్తగా కొన్న వాహనాలకు నల్లని తాడుతో గవ్వలను కట్టి దృష్టి దోషం లేకుండా చేసుకోవాలి. ఈ గవ్వలను నల్లటి త్రాడులో వేసి చిన్నపిల్లలకు కట్టడం వల్ల వారికి ఎలాంటి నరదృష్టి కానీ దుష్టశక్తుల పీడ కానీ కలగదు. పిల్లలకు దృష్టి దోషం కలిగినట్లయితే గవ్వలను వారి మెడలో కానీ మొలతాడులో కానీ కట్టాలి. అలాగే కొత్తగా కట్టే ఇళ్ళకు కూడా గవ్వలను కడుతూ ఉంటారు. ఇలా గవ్వలను కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే ఇంట్లో గృహప్రవేశం చేసేవారు కూడా గుమ్మానికి తప్పనిసరిగా ఒక గుడ్డలో గవ్వలను కట్టాలి. ఇలా చేయటం వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణము పూర్తవుతుంది. గవ్వలను లక్ష్మీదేవి చెల్లెలుగా భావిస్తాం కాబట్టి ఈ గవ్వలను పూజా గదిలో ఉంచినట్లయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. అందువల్ల మనము డబ్బు పెట్టే బీరువాలో కానీ ఎక్కడైనా అలమరలో కానీ గవ్వలను కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఆ చోటు నుంచి కదలకుండా అక్కడే స్థిర నివాసం ఉంటుంది.
పూజా గదిలో గవ్వలను ఒక పసుపు వస్త్రంలో కట్టి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసినట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. వివాహము ఆలస్యం అవుతున్న వారు ఈ గవ్వలను దగ్గరగా ఉంచుకోవటం వల్ల త్వరలో పెళ్ళవుతుంది. వివాహ సమయంలో వధూవరులకు దిష్టి తగలకుండా ఉండటానికి చేతికి గవ్వలు కడుతూ ఉంటారు. ఈ విధంగా గవ్వలను మన పూజా గదిలో ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి ఇంట్లో సిరి సంపదలకు కొరత లేకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.